జున్ను పద, స్నానం చేపిస్తాను పద.
రైస్ కావాలని చెప్పాం. రైస్ కూడా అన్లిమిటెడ్ ఇస్తారంట, ఎంత కావాలంటే అంత తినండి, ఏం ప్రాబ్లం లేదంటారు.
వన్ వీక్ అయింది స్నానం చేసి, చేసుకోవా?
ఏడు వందల యాభై రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు మీల్స్.
పద పద పద, ఎండెక్కింది కదా ఈరోజు.
ఇప్పుడే తినేసి బయటకు వచ్చాము. ఇదిగోండి పైన ఈ బ్రిడ్జి పైనే మనకి బస్సు అవుతుంది స్టార్టింగ్ లో లెఫ్ట్ సైడ్ లో.
వన్ వీక్ నుంచి తుఫాను.
అక్కడికి వెళ్ళి అనేది ముందే ఆపేశారు, ఎందుకని అనుకుంటున్నారు?
ఇప్పుడు ఎండెక్కింది మంచిగా.
ట్రైన్స్ మొత్తం ఆగిపోయింది.
చలో చలో పద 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 పద, స్నానం చేపిస్తాను పద.
యాక్సిడెంట్ అయిందండి, ట్రైన్ యాక్సిడెంట్ ఇక్కడ జపాన్ లో. అన్ని ఎట్లా అన్ని కంప్యూటర్లు అన్ని ఆఫ్ చేశారు సరే, అవుట్ ఆఫ్ సర్వీస్.
చూడు ఎలా ఉన్నావు. యాక్,
ఇదిగోండి అవుట్ ఆఫ్ సర్వీస్ మొత్తం పీపుల్ అంతా బయట నుంచున్నారు, ఏమైందా ఏంటా అని చెప్పి.
అస్సలు బాలే,
అదిగోండి అక్కడ మ్యాప్ లో కూడా చూస్తున్నారు కదా,
అస్సలు బాలేదు జున్ను నువ్వు. పద పద, లాల్ పోస్తాను పద.
ఆ మ్యాప్ లో కూడా రెడ్ కలర్ లో చూపిస్తుంది బ్లింక్ అవుతా.
ఏంటి పద, లాల్ పోస్తాను, లాల్ పోస్తాను
మూసేశారు, క్లోజ్ చేశారు అది కూడా అదిగోండి ఏదో కానీ సమస్య అంట. అడిగాను ఇక్కడ నేను.
పద. వస్తావా? దా లాల్ పోస్తాను, దా దా లాల్ పోస్తాను, రా రా లాల్ పోస్తాను రా. రావే రావే రా రా. వద్దా? చూడు ఎలా ఉన్నావు చూడు, కాలు చూసుకో ఒకసారి. ఛీ, మూతి చూడు, మూతి యక్, ఛీ యక్. పద పద పద, లాల్ పోస్తాను పద. ఇంకో గీజర్ వేస్తాందా ఇగో నీకోసం. జున్ను గీజర్ వేసాను. చలో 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 పద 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 పద, లాల్ పోసుకుందా పద. పోసుకోవా? ఎందుకు ఇలాగే ఉంటావు, కంపుతావా? చూడు ఎలా ఉన్నావా. హిహీ, ఛీ ఛీ, చూడు కాలు చూడు, ఇదిగో చూడు ఈ కాలు చూడు. యక్. జున్ను కంపర్లిందిరా. ఎన్ని డేస్ అయింది జున్ను స్నానం చేసి? ఎన్ని డేస్ అయింది జున్ను? చెప్పు, ఓ చెప్పు.